మహిళలను కించపరిచే విధంగా కేటీఆర్ వ్యాఖ్యానించాడని తెలంగాణ రాష్ట్ర road development corporation chairman Malreddy Ramreddy ఆధ్వర్యంలో దిల్సుఖ్ నగర్ చౌరస్తా వద్ద కేటీఆర్ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా మల్రెడ్డి రామరెడ్డి మాట్లాడుతూ కేటీఆర్ ఉచిత బస్సు ప్రయాణం ద్వారా మహిళలు సంతోషంగా ప్రయాణించడం ఓర్చుకోలేక మహిళలు బస్సులలో కుటుంబాలతో కలిసి డ్యాన్స్ చేసుకోండి అంటూ అనుచిత వ్యాఖ్యలు చేయడం పట్ల తీవ్రంగా మండిపడ్డారు. మీ ఇంట్లో కూడా ఆడవాళ్లు ఉన్నారు కదా, వాళ్ళు అలానే బస్సులలో బ్రేక్ డాన్సులు చేస్తున్నారా అంటూ సూటిగా ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చడం ప్రతిపక్ష నాయకులకు మింగుడు పడక ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని, వెంటనే కేటీఆర్ మహిళలకు క్షమాపణ చెప్పకపోతే కేటీఆర్ను మహిళలే రోడ్డుపైన పరిగెత్తించి కొడతారని హెచ్చరించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో టీఆర్ఎస్ నాయకులకు ఎన్నో పబ్బులు ఉండేవని, అందులో డ్రగ్స్, మత్తుమందులు సేవించి డ్యాన్సులు చేసిన చరిత్రలు మీవి అని, అందుకే పచ్చకామెర్ల వాడిలా మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రంగారెడ్డి జిల్లా మహిళా మాజీ అధ్యక్షురాలు సుజాతారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ మహిళలను రోడ్లపైకి తీసుకొచ్చి డ్యాన్సులు చేయించిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీదేనని ఎద్దేవా చేశారు. ఒక మహిళ అయ్యుండి కల్వకుంట్ల కవిత చేసిన పనికి తెలంగాణ రాష్ట్రంలో మీ కుటుంబానికి విలువే లేకుండా పోయిందని అన్నారు. మీ ఇంట్లో మహిళలు లోకం సిగ్గుపడే విధంగా మద్యం వ్యాపారం చేసే నీ చెల్లి గురించి మాట్లాడడం చేత కాదు, కానీ తెలంగాణ ఆడపడుచులను అవమానపరచడానికి నీకు నోరు ఎలా వచ్చిందంటూ మండిపడ్డారు.
కేటీఆర్ యావత్ తెలంగాణ మహిళలను అవమానపరిచినారు. బస్ ఎక్కి డ్యాన్సులు చేయి, అది చేయమని. మీ ప్రభుత్వంలో మహిళలని మొగలని తేడా లేకుండా బతుకమ్మ పేరు మీద ఎంత రోడ్డు మీద ఆడిపించిండ్రో అవన్నీ ఎవరు మర్చిపోలేదు. ఆ డ్యాన్స్ చేయడం అనేది మీ ప్రభుత్వంలో ఉంది, కానీ మా ప్రభుత్వంలో గరీబోళ్ళు ఎవరు, మంచోళ్ళు ఎవరు, అందరిని ఆదుకునే ప్రభుత్వం మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ పాలనలో నడుస్తుంది. అది గుర్తుపెట్టుకొని మాట్లాడాలి. ఎప్పుడు తెలంగాణ ప్రజల పట్ల మీ గౌరవం లేదు అనేది ఈరోజు మీరు ప్రూఫ్ చేసినారు. డాన్సులు చేయడము మీ కవిత గారికి తెలుసు, మీ ఫ్యామిలీకి తెలుసు, కానీ యావత్ తెలంగాణ ప్రజలకు అవన్నీ తెలియవు. బతకడం తెలుసు, మర్యాదగా బతకడం తెలుసు. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
కేటీఆర్ మీ అయ్యా 8 ఏళ్ల పాలనలో ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు ఆడపిల్లలకు. మీ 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 అయ్యా ఒకటి గ్యాసు ఇంకా 500 ఉంటే 1000 రూపాయలు 1200కు వచ్చింది. నీ అయ్యా చేయని పనులు కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ఏ గద్దె పీట కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కిందో ఆనా నుంచి ఆడపిల్లలకు గౌరవిస్తూ బస్సులలో ఫ్రీ పెడితే మీకు కుళ్ళుమంటేంది? మీరు చేయలేని పని కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందనా? ఎన్ని చేయలేదో తిరిగి చూసుకోండి. ఎన్ని మళ్ళీ తిరిగి పనులు కాంగ్రెస్ ప్రభుత్వము మొదటి రాజ్యంలో ఎట్లా ఉండనో ఆ రకంగా పాలిస్తుంది అనేది మీకు కుళ్ళుంది. కానీ ప్రజలు గుర్తుపడతారు. ఇద్దరిని ఒక రేషన్ కార్డులో నలుగురు ఉంటే ఇద్దరు తీసేసి ఇద్దరికి ఇచ్చింది నీ అయ్యా. ఒక్క కిలో బియ్యం పెంచిన పాపానికి మళ్ళీ నలుగురు తీసేసి నలుగురికి ఇచ్చిండు అన్నకెళ్ళి కోసి. నీ అయ్యా ఎన్ని రకాల చేసిండో నువ్వు చూసుకో. ఫామ్ హౌస్లో వండుకొని సలహాలు చెప్తే మీరు బయట పాలించిండ్రు. జనాలు ఎంత రిస్క్ పోయినరో ఏం చేసిండో మీ అయ్యా ఒకసారి మహిళలకు తిరిగి చూసుకోండి. మళ్ళీ గిట్ట ఇలాంటి బస్సులలో డ్యాన్సులు చేయాలా? ఏ క్లబ్లలో చేయబెడతలేరా మీరు? మీ సొంతం క్లబ్లు లేవా? మీరు ఆడపిల్లలని మోసం చేస్తలేరా? ఆడపిల్లల చిన్న చిన్నలని ఆగం చేస్తలేరా? అదేంది మందులు అవేంటి సూదులు ఇప్పించుకుంటా, మళ్ళా అదేంది గంజాయి దాపించుకుంటా, గ్రజ్జు దాపించుకుంటా ఎన్ని దందాలు చేసుకోరు మీ ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వంలో కాంగ్రెస్ మన సోనియమ్మ ప్రభుత్వంలో మన ఇందిరాగాంధీ నడిచే బాట ఎలాంటిదో, మహిళలకి ఎలాంటి సౌకర్యం ఇస్తుందో మాకు ప్రజలకు, తెలంగాణ ప్రజల ఆడబిడ్డలకు అందరికీ తెలుసు. ఎట్లా ఇదే వాక్యం మళ్ళా మీ అక్క, మీ చెల్లెనో అక్కనో, మీ చెల్లెనే ఉండొచ్చు, ఎలాంటి ట్రైనింగ్ ఇచ్చింది ఆడపిల్లలకు? ఢిల్లీలో పెద్ద దందా పెట్టుకొని ఎవడన్నా ఆడపిల్లలు తాగుబోతు దందా చేస్తారా? కనీసం బస్సులు అమ్ముతూనే ఊకోం. నీ చెల్లె రాష్ట్రానికి ముప్పు చేసింది, ముప్పు చేసినా మేము వదిలేసినాం. ఆడపిల్లలం రోడ్డు మీద ఎక్కి నీ చెల్లెది గల్లీ గల్లీకి కాల్చాలి లెక్కకైతే, మేము కాల్చలే. నువ్వు ఇవాళ ఆడపిల్లలకు పేరు పెడతావా? నీ చెల్లెకి పేరు పెట్టుకో ఫస్ట్. ఇక్కడున్న ఆడపిల్ల తెలంగాణ ప్రజలు ఆడబిడ్డలు మళ్ళీ గిట్ట ఎలాంటి ఆజ్ఞాలు చేసినామంటే ఏడైనా కానీ నిన్ను ఎక్కడ కూడా తిరగనీయం.
బ్రేక్ చేసిండ్రు. ఇంకా మీరేమో మా ఆడపిల్లల్ని బ్రేక్ డ్యాన్స్ చేయమంటారు. పబ్లిక్ మిమ్మల్ని బ్రేక్ చేసిర్రు కదా, మర్చిపోయారా? అంత తొందర మర్చిపోతే ఎట్లా? నా 8 నెలలే అయింది కదా. రికార్డ్ డ్యాన్స్ చేయమంటారు. మీ చెల్లె రికార్డులన్నీ రికార్డులు చేసి చేసే కదా ఢిల్లీకి ఎత్తుకపోయింది. ఈ కొత్త రికార్డులు ఏం రికార్డ్ బ్రేక్ చేస్తారు? మా ఆడపిల్లల్ని రికార్డ్ డ్యాన్స్ చేయాలి, మా ఆడపిల్లలు బ్రేక్ డ్యాన్స్ చేయాలి, మీ ఆడపిల్లలు పైసలు సంపాదించుకోవాలి, మీ ఇంట్లో హాయిగా ఏసీ కార్లలో తిరగాలి. ఎంత ఓర్వలేని గుణం ఉందబ్బా మీకైతే. ఒక్క ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉంటే యావరేజ్గా 3000 రూపాయలు ఒక ఆడపిల్ల వెంబడి సేవింగ్ జరుగుతుంది బస్ ఎక్కితే. ఆ మటుకన్నా ఆలోచన లేదా? మ్యాథమెటిక్స్ రావాలి.
6,000 రూపాయలు ఒక ఇద్దరు ఆడపిల్లలు ఉంటే, 6,000 రూపాయలు ఉంటే హైదరాబాద్లో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో డబల్ బెడ్రూమ్కి రెంట్ కట్టే పరిస్థితి ఉంటుంది కేటీఆర్. అది ఆలోచన చెయ్యి. బ్రేక్ డ్యాన్సులు చేస్తారా, రికార్డ్ డ్యాన్సులు చేస్తారా అనేది మీ చెల్లెని చేపిస్తున్నావు కదా ఢిల్లీలో. ఆల్రెడీ పబ్లిక్ మిమ్మల్ని బ్రేక్ చేసిర్రు, రికార్డులన్నీ తీసుకొని ఢిల్లీకి పోయి మీ చెల్లెని అరెస్ట్ చేసిర్రు. Thank you, thank you very much.
నిన్న కేటీఆర్ గారు మాట్లాడిన మాటలకు నిరసనగా ఈరోజు దిల్సుఖ్ నగర్ చౌరస్తాలో మరి కేటీఆర్ గారి దిష్టిబొమ్మ తలగబెట్టి మహిళలంతా చెప్పుతోటి కొట్టినా కానీ బుద్ధి రావట్లేదు ఈ బీఆర్ఎస్ నాయకులకు. వాళ్ళు చెయ్యరు, చేసే వాళ్ళను చెయ్యనీయకుండా వాళ్ళ కుళ్ళు ఏ విధంగా ఉందంటే, బస్సులు ఫుల్గా పోతున్నాయి, మహిళలు బాగా బస్సులను వాడుకుంటున్నారు, రేపు పుట్టగతులు ఉండకుండా పోతాయన్న ఉద్దేశంతో వాళ్ళు నిన్న ఏమైండ్రు, బస్సులలో డ్యాన్సులు చేయమని చెప్తున్నాడు. ఆయనకు మరి వాళ్ళ చెల్లెనో అక్కనో అన్నుంటే మరి ఏ విధంగా ఫీల్ అయ్యేవాడో. మరి ఈసారి మహిళలను, తెలంగాణ రాష్ట్ర మహిళలను ఇట్లా మాట్లాడడానికి నిరసనగా మరి రోజు ఆయన దిష్టి బొమ్మను తలగబెట్టి మహిళలంతా చెప్పుతోటి కొట్టిరంటే ఈ రాష్ట్రంలో వాళ్ళు బీఆర్ఎస్ నాయకులను ఇంకా కొన్ని రోజులైతే రోడ్ల మీద తిరగనిచ్చే పరిస్థితి కూడా ఉండదని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. రోజు ముఖ్యమంత్రి గారు ఎలక్షన్లలో ఇచ్చిన వాగ్దానం ప్రకారం గెలిచిన వెంటనే 100 రోజుల్లో 6 గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మాట ఇచ్చిన ప్రకారం 2 లక్షల రూపాయల రైతుల రుణమాఫీ ఇవ్వడం జరిగింది. అవన్నీ చూస్తూ ఉంటే వాళ్లకు కడుపు మండి ఇష్టం వచ్చినట్టు పిచ్చులు లేచి మాట్లాడుతున్నారు. గత 10 సంవత్సరాలు వాళ్ళు ప్రభుత్వం ఉన్నన్ని రోజులు పబ్బులు, గంజాయి, డ్రగ్స్ తప్ప ఈ రాష్ట్రానికి వాళ్ళు చేసింది ఏమి లేదు. ఈరోజు మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన నెక్స్ట్ డే నుంచి ఈ డ్రగ్స్ మీద కానీ, పబ్బుల మీద కానీ, గంజాయి మీద కానీ, శాంతి భద్రతల మీద కానీ ఎవ్రీ డే ఎక్కడ చిన్న సంఘటన జరిగినా మరి మా ఎమ్మెల్యేలను పంపిస్తున్నాడు, మా మంత్రులు కూడా అక్కడ పోయి అలాంటి జరగకుండా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అవన్నీ చూసుకొని ఇన్ని రోజులు 10 సంవత్సరాలు ఫామ్ హౌస్లో పండుకొని మరి కేటీఆర్ గారు మరి ఎవరితోటి డ్యాన్సులు చేసిండో మాకు తెలియదు, కానీ ఈరోజు సవ్యంగా జరుగుతున్న ఈ రాష్ట్రంలో మహిళలను బస్సులలో ఎక్కి డ్యాన్స్ చేయమనడం ఎంత మట్టుకు సమంజసమో ఒక్కసారి ఆలోచించాలి. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడితే కేసీఆర్ గారు ఏడ దొరికినా నడి రోడ్ల బట్టలు ఇప్పి కొడతారు మహిళలు, ఈ రాష్ట్ర మహిళలు అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా.